Narmada audio సిరీస్కి స్వాగతం. నేను నర్మదా ఏశాల. నా రచనని నేను స్వయంగా మీకు వినిపించాలి అనుకుంటున్నాను. అనుకోని పరిణయం పార్ట్ 2. ఎంత పొగరే నీకు? తప్పు చేసింది కాక ఇంకా నోరు పెద్దది చేసి మాట్లాడుతున్నావ్ అని ఆమె చెంప చెల్లుమనిపించాడు. ఆమె చెంపపై అతని 5 వేళ్ళు అచ్చు తేలాయి. అతను కొడతాడని ఊహించని ఆమె నిర్ఘాంతపోయింది. అతని అందమైన ముఖం వెనక ఇంత కర్కశత్వం ఉంటుందని ఆమె ఊహించలేదు. పూర్తిగా ఆమె మైండ్ బ్లాక్ అయింది. అతడి చేతి దెబ్బ కన్నా మాటల దెబ్బ ఆమె మనసుకు కష్టంగా ఉంది. దాని తాలూకు బాధతో ఆమె దుఃఖం కట్టలు తెంచుకుంది. నేనేం తప్పు చేశానని మీరిలా ప్రవర్తిస్తున్నారు? వెక్కి వెక్కి ఏడుస్తూ మేఘ్ని అడిగింది. తప్పు చేసింది కాక మళ్ళీ ఎదురు ప్రశ్నిస్తున్నావా? నీకెంత ధైర్యం అని ఆమెను తన రెండు చేతుల నడుమ గోడకు లాక్ చేశాడు. ఆమె అతన్ని బిక్కుబిక్కుమంటూ చూసింది. అతని కళ్ళల్లోని ఎర్రజీరలకి దడుచుకుంది. ఈ అందంతోనే కదూ డబ్బున్న వాళ్ళందరికీ వల వేసి వాళ్ళని ట్రాప్ చేస్తున్నావ్. ఇక నీ ఆటలు చెల్లవు. నా చేతిలో నువ్వు అయిపోతావ్ అని తన చేతులతో ఆమె భుజాలను అదిమిపట్టాడు. ఆమె నొప్పితో విలవిలలాడుతుంటే క్రూరంగా నవ్వుతూ సాఫ్ట్ నేచర్తో ఉన్న నన్ను ఒక్క సంఘటనతో మృగాన్ని చేశావు కదే ఆమె భుజాలను పట్టి కుదిపాడు. అతడు చాలా ఫ్రస్ట్రేషన్తో ఉన్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఇలా తన భార్య ఉర్వి మీద చూపించాడు. ఇంతలో అతని సెల్ ఫోన్ రింగ్ అయింది. అతను ఆమెను వదిలేసి సెల్ ఫోన్ తీసుకొని గది తలుపులు విసురుగా వేసి బయటికి వచ్చాడు. ఆమె అలాగే గోడకు జారి కింద కూర్చుంది. నా జీవితమేంటి ఇలా అయింది? అతను నన్నెందుకు పెళ్లి చేసుకున్నట్టు? ఎందుకు హింసిస్తున్నట్టు? అంతకన్నా ముందుకు ఆమె ఆలోచనలు సాగడం లేదు. ఆమె మెదడు మొద్దుబారింది. కళ్ళు మాత్రం కన్నీళ్లను ధారాళంగా వర్షిస్తున్నాయి. అమ్మాయిగారూ! అని గది అవతలి నుండి పిలిచింది సంపంగి. ఉర్వి కళ్ళను తుడుచుకొని కూర్చున్నది కాస్త లేచి నిలబడి చీరను సరిచేసుకుని చిరునవ్వును బలవంతంగా పెదాలకు తగిలించుకొని తలుపు దగ్గరికి వచ్చింది. అమ్మాయిగారూ! టీ తాగుతారా? ఇక్కడికి తేనా? అంది. మొహం కడుక్కొని నేనే వస్తాను. నువ్వెళ్ళు చిరునవ్వుతో చెప్పింది. అమ్మాయిగారు నవ్వుతూ ఉన్నారు. కానీ ముఖం చూస్తే ఏడ్చినట్టు ఉంది. కళ్ళు, ముఖం ఉబ్బాయి. బహుశా పుట్టిల్లు గుర్తుకు వచ్చి ఉంటుంది. మా ఆడవాళ్ళ బ్రతుకులు ఇంతే అనుకుంటూ వెళ్ళింది. ఉర్వికి చిరాగ్గా ఉంది. స్నానం చెయ్యాలి అనిపించింది. కానీ కట్టుకోవడానికి చీర లేదు. తను వచ్చేటప్పుడు ఏమీ తెచ్చుకోలేదు. కట్టుబట్టలతో భర్త వెంట వచ్చింది. అందుకని మొహం కడుక్కొని కిచెన్లోకి వచ్చింది.
ఇదిగో అమ్మాయిగారూ టీ అంటూ టీ కప్పు ఆమె చేతికి ఇచ్చింది సంపంగి. అక్కడున్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని మంచినీళ్ళు తాగి ఆ తర్వాత టీ తాగింది. మనసు కాస్త కుదుటపడినట్టు అనిపించింది. అమ్మాయిగారూ! ఈ పూట ఏం వంట చేయమంటారు? ఉర్విని అడిగింది సంపంగి. ఇప్పుడు ఆమె ఆ ఇంటి కోడలు కాబట్టి ఆమె పర్మిషన్ తీసుకుని చెయ్యడం సంపంగి బాధ్యత. అయ్యో నాకేం తెలుస్తుంది? మీరు రోజూ ఎలా చేస్తారో అలా చెయ్యండి మొహమాటపడింది ఉర్వి. ఈ పూటకు చేస్తాను అమ్మాయిగారూ! కానీ రేపటినుండి మీరే చెప్పాలి చిన్నగా నవ్వేసింది. ఈ ఇంట్లో ఎవరెవరుంటారని ఆమెని అడగాలి అనుకుంది. కానీ మొదటి రోజే అడిగితే బాగోదని ఊరుకుంది. ఇప్పుడంటే మొహం కడుక్కుని ఊరుకుంటాను. రేపొద్దున స్నానం చేసిన తర్వాత కట్టుకోవడానికి చీర కావాలి కదా! సంపంగిని అడగాలా వద్దా? కాసేపు ఆలోచించింది. ఇది మొహమాటపడే సమయం కాదు. ఈమెని అడక్కపోతే చీర ఎక్కడినుండి వస్తుంది? మనసులో అనుకుంది. సంపంగీ! నిన్నొకటి అడుగుతాను ఏమీ అనుకోవు కదూ? బేలగా ఆమె కళ్ళల్లోకి చూసింది. అయ్యో అలా అంటారేంటి అమ్మాయిగారూ! ఏదైనా అడగండి. నేనేమీ అనుకోను వంట చేయడం కోసం కూరలు కోస్తున్న ఆమె చేస్తున్న పనులను పక్కనపెట్టి ఉర్వి ఏం చెప్తుందా అని ఆమె వైపు చూసింది. ఎలా అడగను? అని కాసేపు తటపటాయించింది. ఒక నిశ్చయానికి వచ్చి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలింది. సంపంగీ! నాకు కట్టుకోవడానికి ఒక చీర వుంటే ఇవ్వు ప్రాధేయపడింది. అదేంటి అమ్మాయిగారూ! ఇలా అడుగుతున్నారు? మీరు వచ్చేటప్పుడు వెంట చీరలు తెచ్చుకోలేదా? నావి అడుగుతున్నారు? అయోమయంతో తెల్లముఖం వేసింది. తల పూర్తిగా దించేసి అడ్డంగా ఊపింది ఉర్వి. పెళ్ళయిన వెంటనే హడావిడిగా ఆయనతో పాటు వచ్చేశాను. ఇంటికి వెళ్ళి నా బట్టలు, సామాన్లు తెచ్చుకోవడానికి టైం లేకపోయింది నొచ్చుకుంది. ఇలా అడగడం ఆమెకు బొత్తిగా నచ్చలేదు. సిగ్గుగా అనిపించి నేలచూపులు చూసింది. అమ్మాయిగారూ! నా చీరలు మీరేం కట్టుకుంటారు కానీ పెద్దమ్మగారివి బోలెడున్నాయి. మీకొకటిస్తాను ఉండండి అని వెళ్ళి ఒక చీర, లంగా, జాకెట్ తెచ్చి ఇచ్చింది. అవి తీసుకుని సంపంగీ! నాకింకొక్క హెల్ప్ చేస్తావా? ఇంట్లో చాలా గదులు ఉన్నాయి కదా! నాకు ఉండడానికి ఒక గది చూపించు అంది. అలా అంటున్నారేంటి అమ్మాయిగారూ! మీరు అయ్యగారి గది ఉంది కదా! మరో గది ఎందుకు? అనుమానంతో చూసింది. అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మమ్మ సంపంగీ! నీకు వయసు వచ్చింది. కానీ తెలివి రాలేదు. పెళ్ళయిన దానివి ఆ మాత్రం అర్థం చేసుకోలేవూ? అమ్మాయిగారికి ఈ రోజే పెళ్ళయింది. ఇంకా శోభనానికి ముహూర్తం పెట్టలేదు. అప్పటివరకు తను అయ్యగారి గదిలో ఎలా ఉంటుంది? సంపంగి నెత్తిమీద ఒక్క మొట్టికాయ వేసింది. అబ్బా! అని చేత్తో తల రుద్దుకుంటూ నిజమే పెద్దమ్మా! ఈ విషయం మర్చిపోయాను. ఒక్క నిమిషం ఉండండి అమ్మాయిగారూ! పొయ్యిమీద రసం మరుగుతోంది. స్టవ్ కట్టేసి మీకు గది చూపిస్తాను వంటగట్టు దగ్గరకు పరిగెత్తింది.
మీ బుగ్గ అంత ఎర్రగా కందింది ఎందుకు అమ్మాయిగారూ? ఉర్విని తేరపార చూస్తూ అడిగింది లక్ష్మమ్మ. అసలే ఆమెది తెల్లని శరీరఛాయ. మేఘ్ కొట్టిన దెబ్బకు ఆమె పాలమీగడలాంటి బుగ్గ ఎర్రని గులాబీలా మారిపోయింది. అయ్యో ఈవిడ చూసేసింది. పైగా ఆరా తీస్తోంది. ఇప్పుడెలా? ఏమని చెప్పను? కంగారుపడుతూ ఉర్వి గబుక్కున తన చేతిని బుగ్గమీద పెట్టుకుంది. పెద్దమ్మ ఇందాకే నన్ను తిట్టి నువ్వేంటి ఏమీ తెలియని చిన్నపిల్లలా అలా అడుగుతున్నావ్? కొత్త పెళ్లి కూతురు బుగ్గ ఎలా కందుతుంది? పెళ్ళికొడుకు గిల్లితేనో, కొరికితేనో కందుతుంది. ఆ మాత్రం తెలియదా? అని కిసుక్కున నవ్వింది. సంపంగి మాటలకు లక్ష్మమ్మ ముసిముసిగా నవ్వుతూ తన పనిలో పడింది. వాళ్ళిద్దరి మాటలు విన్న ఉర్వికి బాధతో కూడిన నవ్వొకటి పెదాలని చేరింది. నాకు అంత అదృష్టం ఎక్కడ ఏడ్చింది? మనసులో వాపోయింది. చేస్తున్న పని అయిపోవడంతో పదండి అమ్మాయిగారూ మీకు గది చూపిస్తాను అని మెట్లు ఎక్కి మేడపైకి వచ్చి ఒక గది దగ్గర ఆగి ఆ గది తలుపు తీసి లైట్ వేసింది సంపంగి. కార్యం రోజు వరకు మీరు ఈ గదిలో ఉండండి. ఆ తర్వాత ఎలాగూ అయ్యగారి గదిలోనే ఉంటారు కదా అనేసి చిలిపిగా నవ్వింది. ఉర్వి ఏం మాట్లాడకుండా గదంతా పరిశీలనగా చూసింది. విశాలమైన గది, దానికి అటాచ్డ్ బాత్రూమ్. ఒక మంచం, ఒక సోఫా అందులో ఉన్నాయి. నా బ్రతుక్కి ఈ గది చాలా ఎక్కువ. కానీ ఇది కరెక్ట్గా ఆయన గదికి ఎదురుగుండా ఉంది అనుకుని కంగారు పడింది. సంపంగీ! ఇది కాకుండా మరో గది లేదా? పక్కన మరో రెండు గదులు ఉన్నట్టున్నాయి. వాటిలో చివరిది ఇవ్వకూడదూ? అన్నది. అది అయితే మేఘ్ గదికి దూరంగా ఉంది కాబట్టి ఇబ్బంది ఉండదు అనుకుంది. అయ్యో! ఆ గదులు ఇవ్వడానికి కుదరదు అమ్మాయిగారూ! ఒకటేమో పెద్దమ్మగారిది. మరొకటి చిన్నమ్మాయిగారిది. అందుకని మీరు ఈ గదిలోనే ఉండండి. పైగా ఇది మీకు అనుకూలంగా ఉంది అంది. పెద్దమ్మగారు, చిన్నమ్మగారూనా? వాళ్ళు ఎవరు? అని అడగబోయింది ఉర్వి. ఇంతలో సంపంగీ అని గోపాల్ పిలుపు వినిపించింది. ఆ వస్తున్నా గట్టిగా అతనికి వినిపించేలా చెప్పింది. ఆ తర్వాత అమ్మాయిగారూ మా వారు పిలుస్తున్నారు. నే వెళ్తున్నా అంటూ లేడిపిల్లలా పరుగు పెట్టింది. గోపాల్ ఈమె భర్తనా? మంచి జోడీ అనుకుని గది తలుపు ముందటికి వేసి మంచంమీద వాలింది. అలసిన ఆమె తనువును నిద్ర జోకొట్టింది. పనిమీద బయటకు వెళ్ళి అప్పుడే ఇంటికి వచ్చిన మేఘాంశ్ తన గదిలోకి వెళ్తూ కొద్దిగా తెరుచుకుని ఉన్న తలుపు సందులో నుండి తన గదికి ఎదురుగుండా ఉన్న గదిలోకి తొంగిచూశాడు. అతనికి మంచంపైన పడుకొని ఉన్న ఉర్వి అతని కంటికి కనిపించింది. కుడికాలు చాపి ఎడమకాలు కొద్దిగా మడిచి ఎడమవైపుకు తిరిగి ఒత్తిగిలి పడుకొని ఉంది ఆమె.
తన రెండు చేతులను ఒక్క దగ్గరికి చేర్చి తలకింద తలగడలా పెట్టుకుంది. ఆమె మంచి నిద్రలో వున్నట్టుంది. తలుపు తెరిచిన చప్పుడు ఆమెకు వినిపించలేదు. తలుపు తెరుచుకుని లోపలికి వచ్చిన మేఘ్ కి ఆమె బాపు బొమ్మలా కనిపించింది. సో సెక్సీ అనుకోకుండా వుండలేకపోయాడు. విప్పారిన నేత్రాలతో ఆమె వెనకవైపు భాగాన్ని పరిశీలనగా చూశాడు. చాపివున్న ఆమె కుడికాలు పిక్కమీద డార్క్ బ్రౌన్ కలర్ లో వున్న ఆవగింజంత పుట్టుమచ్చ అతని చూపును తగిలింది. ఆ పుట్టుమచ్చని చూడగానే అప్పటివరకు మోహంతో చూసిన అతని కళ్ళు ఎర్రగా మారాయి. కాసేపటికి ముందు ఆమె ఈమె ఒక్కరు కారేమో, నేను పొరపడ్డానేమో అనుకున్నాను. కానీ ఉదయం తాళి కట్టేటప్పుడు మెడమీద వున్న పుట్టుమచ్చ, ఇప్పుడు ఈమె పిక్కమీద వున్న ఈ పుట్టుమచ్చని చూసిన తర్వాత ఆవిడా ఈవిడా ఒక్కరే అని ఖచ్చితంగా చెప్పగలను. నా అంచనా తప్పు కాలేదు. ఇలాంటి ఆడదానికి ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చినా తక్కువే అనుకున్నాడు. ఆమె పిక్కమీది పుట్టుమచ్చ అతని కోపం నషాళానికి అంటేలా చేసింది. వెంటనే అతడు టార్చర్ కి శ్రీకారం చుట్టాడు. దర్జాగా పడుకున్నావ్ ఏమిటి లెగు అని తన ఎడమ చేతితో ఆమె బటక్స్ పైన ఒక్కటి ఇచ్చాడు. ఆమె ఉలిక్కిపడి లేచి కూర్చుంది. తన ఎదురుగుండా పులిలా నిలబడి వున్న అతన్ని భీత హరిణిలా కళ్ళు పెద్దవి చేసి చూసింది. అతని చూపులు సూటిగా ఆమె ఎదపొంగుల మీద నిలిచాయి. ఎంతైనా అతను మగాడు, పైగా మొగుడు. అతను ఎక్కడ చూస్తున్నాడో అర్థం చేసుకుని తన పైటను సరిచేసుకుని లేచి నిలబడింది. ఇక్కడ పడుకున్నావేంటి? నా నుండి తప్పించుకుందామనే? అలాంటిదేమీ కుదరదు. నా గదిలోకి పద ఆర్డర్ వేశాడు. మనకు కార్యం జరిగేవరకు ఈ గదిలో కాకుండా నన్నింకెక్కడ ఇక్కడే పడుకోమని చెప్పింది లక్ష్మమ్మ. అందుకని నేనిక్కడే వుంటాను లో వాయిస్ తో అంది. నీ గురించి తెలియక తను అలా చెప్పి వుంటుంది. అయినా ఎన్నిసార్లు ఫస్ట్ నైట్ చేసుకుంటావ్? ఎంతమందితో చేసుకుంటావ్? అయినా నువ్వు ఆడదానివి కాదు. ఆడవారికి కళంకం ఆపాదించి పెట్టడానికి పుట్టిన కొరివిదెయ్యానివి అని ఆమె వైపు అసహ్యంగా చూశాడు. చూడండి, మీరు ఎవరనుకుని నన్ను పెళ్లి చేసుకున్నారో నాకు తెలియదు. కానీ పెళ్ళైనప్పటి నుండి మాటలతో నన్ను హింసిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా తప్పు చేస్తే ఇదిగో నువ్వు తప్పు చేశావని చెప్పి తిట్టండి, నేను పడతాను. అంతేకాని ఏమీ చెప్పకుండా ఇలా నన్ను దూషించడం, ద్వేషించడం చెయ్యకండి. ఇది కరెక్ట్ కాదు అంది. ఆపై మాట పెగలక దుఃఖంతో ఆమె గొంతు పూడుకుపోయింది. ఆమె అలా అనడంతో అతని ఈగో హర్ట్ అయింది. ఏది కరెక్టో, ఏది కాదో నువ్వు నాకు చెప్తావా? అని ఆమె చెంప మరోసారి చెళ్ళుమనిపించాడు. నేను ఎందుకు తిడుతున్నానో, నువ్వేం చేశావో నీకు తెలుసు. అన్నీ తెలిసి ఏమీ తెలియనట్టు నటించకు అని ఏడుస్తూ వున్న ఆమె మీదికి వచ్చాడు. ఆమె భయపడుతూ అడుగులు వెనక్కి వేసింది. గోడ రావడంతో గోడకు ఆనుకుని నిలబడింది. ఆమె తప్పించుకోవడానికి వీలు లేకుండా గోడకు రెండు చేతులను ఆనించి ఆ చేతుల నడుమ ఆమెను బంధించాడు.
ఈ ముక్తమనోహరమైన దేహంతోనే కదూ నన్ను అప్పుడు ట్రాప్ చేసింది? ఈ అందమైన పెదవులే కదూ నన్ను మత్తులో ముంచి చిత్తు చేసింది? అని ఆమెని ఊపిరి సలపని బిగి కౌగిలిలో బంధించాడు. తొలిసారిగా పురుషుని స్పర్శను చవిచూసిన ఆమె తనువు అంత భయంలోనూ చిన్న పులకరింతకు గురైంది. అతడు ఆమెను టెంప్ట్ చేసే అంత కసిగా హత్తుకున్నాడు మరి. కథ కొనసాగు. రేపు ఇదే సమయానికి తదుపరి భాగం తెలుసుకుందాం. నా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి.